హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ టైంలో ఈ సీజన్లో కాలువలో నీళ్లు బాగా తగ్గిపోతుంటాయి కదా, అలా తగ్గిపోయిన కాలువలో వలేసి ఈడ్చుకుని చేపలు పట్టాము చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన కాల్లో చేపలు కొని వచ్చాము. గుంటలు అయితే పడ్డాయి, కాలువ ఎండిపోయింది. ఇప్పుడే వల రెడీ చేసుకుంటున్నాము. వల రెడీ చేసుకొని దిగుతామండి. ఈ వల చిన్న చిన్న బొక్కలు పడ్డాయండి.
కట్టుకుంటున్నాం.
చేపలు మిస్ అవ్వకుండా వల అయితే కట్టుకుంటున్నారండి.
అది
ఇదిగో
ఇది కూడా వల రెడీ చేసుకుంటున్నాము.
దారం పీసులది ఇదిగో బొక్కలు పడ్డాయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాంటి బొక్కలన్నీ
వల దెబ్బకి బొక్కలు పడ్డాయండి, కట్టుకుంటున్నాం.
కట్టుకోవాలండి.
అవి కట్టుకుని చేపలు అయితే పట్టేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇవన్నీ మొత్తం బొక్కలే. ఇవన్నీ బొక్కలండి, దేనికి పనికిరాని వాళ్ళు తెచ్చాడు.
ఇప్పుడు చెప్పు
హాయ్ ఫ్రెండ్స్, వల అయితే రెడీ అయిపోయింది. బెజ్జాలన్నీ బుడిచేసాము. మేము మెల్లిగా బయలుదేరుతున్నాం.
రంగంలో దిగాలి. పులన్న ఉన్నాడు, సొక్క తెస్తాడు.
చేసి రెడీ చేసుకుని ఇదిగో చేపలు పట్టే స్పాట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
చేపలు ఎలాగోని ఉంటే
చూసారా, ఇదిగో అటు చివర ఎండిపోయినాయి, నీళ్ళు ఎండిపోయినాయి. ఇక్కడే కొద్దిగా నీళ్ళు ఉన్నాయి గుంటలాగా. ఇదిగో పులన్న రెడీ అయిపోయాడు చూసారా, గోజి కట్టుకుని చొక్కా ఇప్పి తీసి అది ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, సెవెన్ సెన్స్లో బోధి ధర్మ చేసినట్టు.
పులన్న
చూశారుగా,
రంగంలో దిగాము.
అటు అటు జరుగు.
ఫ్రెండ్స్ నీళ్ళన్నీ తగ్గిపోయినాయి కదా, అదిగో వలేస్తున్నాము చూసారా
ఆడ చూడు ఎన్ని బొక్కలు ఉన్నాయి.
ఫ్రెండ్స్. అక్కడ ముందైతే వలలు కట్టేసి వచ్చాము, ఇప్పుడైతే ఇటువైపు నుంచి ఈడ్చుకెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ నుంచి వల దగ్గరలోకి వచ్చేసాము ఈడ్చుకుంటా.
అమ్మా పోయిందయ్యా,
ఏం చెప్పన్నా,
ఏంటో పోయింది. పెద్ద చేపలు 30 కేజీ
ముప్పావు కేజీయా?
వల పైకి రావట్లేదు కింద.
ఖాళీ మొత్తం ఇటే ఉన్నాయి చేపలు, జాగ్రత్తగా దాకా.
ఇదిగోండి ఈ లోతులోనే ఆ ముందు వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఉంటాయి.
ఇదిగో నా కాళ్ళ కాడ ఉంటున్నాయి, నా కాళ్ళ కాడ దూరుతున్నాయి.
అదిగో చెప్పలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వల అయితే కట్టాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ లోతులోనే ఉంటాయి. అదిగో వల్ల కూడా చిన్న చిన్న ఎగురుతున్నాయి, చూద్దాం పదండి.
అటు అట్లేస్తాను
అన్న ఇటే ఉండి, ఇటే వస్తాయి, జాగ్రత్తగా ఉన్నాను నువ్వు.
అమ్మా అమ్మా అమ్మా, రాగండి చిన్నది కాదు, 2 కేజీలు ఉంటుంది.
రాండిరా బాబా, మీరు తిరగండి.
నువ్వు రాయా,
బండ.
రాండి అన్న.
ఫ్రెండ్స్ చూసారా కాబట్టి
చేపలన్నీ
అమ్మా వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడు అవతలకి వెళ్ళాలి ఫ్రెండ్స్. అదిగో మోసి అట్లా కొంచెం వస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ నుంచి లాక్కొస్తే ఇదిగో ఈ దేని చేపలు పడ్డాయి ఫ్రెండ్స్ ఎక్కువ.
ఆగట్లా తన్నుకొని వెనకొస్తాడు.
ఇదిగో కనిపిస్తున్నాయా దేని చేప ఎంత ఉందో చూడండి. ఇది చూసారా, ఇంకెక్కడ కూడా వెళ్తుంది హెలికాప్టర్. ఇదిగో ఎన్ని అవి పడ్డాయి ఫ్రెండ్స్. వీటిలో ఉపయోగపడేవి మనకి చాలా తక్కువ, చాలా తక్కువ ఏందో అంతా వేస్టేజే. పైన పడ్డాయి మోష, అది బొక్కలేసి
కాదు.
ఫ్రెండ్స్. ఇటు అనేది పారేసేస్తున్నాం. చూసారా దేని చేపలు ఎన్ని పడ్డాయో, ఎంత ఎంత ఉన్నాయో. ఒక్కొక్కటి కేజీన్నర 2 కేజీలు ఉంది. ఇదిగోండి ఒక చెప్ప అయితే వేసుకుంటున్నాము.
గురక కూడా కాలుద్దాం.
ఉపయోగపడేయో. ఇదిగో కష్టపడి అక్కడ నుంచి లాక్కొస్తే ఇది పడ్డాయి ఫ్రెండ్స్.
గురకలే కలుద్దాం.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంత ఉన్నాయో. వీటి పేరు ఏదో ఉందన్న, తాటి ఉలసత్తులు ఫ్రెండ్స్.
ఓలో సత్తు
మొన్న మన నీళ్లు తోడేసి పట్టాం కదా ఆ చేప ఇది. ఇదిగో చిన్న చిన్న చెప్ప పిల్లలు పడ్డాయి.
చాలా ఉంటాయి.
మోసి ఇదిగో పెద్ద చెప్ప దిద్ది బొ. అవిగోండి ఫ్రెండ్స్ చెప్పలు పడ్డాయి ఒక 3
అది పోతుంది.
ఇది
చైనా చెప్పులు అంటారు అవి పడ్డాయి. ఇదిగో మిగతా ఇదిగో గురక ఇంకోటి, ఇది వెళ్ళిపోతుంది నడుచుకుంటా లేడీ గురక.
కొండ పొడి ఉన్నాయి వెళ్ళనివ్వడానికి చెప్పొచ్చు.
సరే అదే అటు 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 పోనీ మోస ఇక్కడే బాకు.
అదిగో నాటు కొరక
అదిగో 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 ఇక నాటు గురకలన్నీ పొలానికి ఇచ్చాము.
ఈ అమ్మాయి ఎందుకు ఏమది అంటాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి, ఇన్ని పడ్డాయి. ఇదిగో చూసారా ఇసిరేసాడు ఎంత ఉంది అది, అదైతే 2.5 కేజీలు ఉంటుంది. అదిగో ఈ దెయ్యం చేప అయితే మరీను
అదే 2 కేజీలు,
ఇది ఒక 2 కేజీలు. అదిగో గాలి వెళ్తుంది చూడు విమానం. అదిగో ఇది ఒక కేజీన్నర 2.5 ఉంటుంది 2.
అదే కేజీ 2 కేజీలు.
ఇదిగోండి పెద్ద చేపలు ఒక 2 ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి
కొండ
ఇదిగో అది ఒక పక్కి పడింది. ఇదిగో మొత్తం పడేసేస్తున్నాం ఫ్రెండ్స్, ఇవన్నీ వేస్ట్ ప్రోడక్ట్ కదా. మళ్ళీ కాళ్ళలోకి వస్తుందని మోసే చూసారా ఫ్రస్ట్రేషన్లో చంపేస్తున్నాడు అట్లే. ఇదిగో పైన ఒకటి ఉందో చూడు మధ్య ఫ్రెండ్స్. వాలిగిలా అవి పడతాయి అనుకున్నప్పుడు ఈ చైనా ఇది ఏమంటారు దెయ్యి చేపలు పడ్డాయి. అట్లా చూసారా ఏం చేశాడు, పదండి చూద్దాం.
అన్నీ ఒక గుంటలో పడేసాం.
దాంట్లో పెడదాం అనుకున్నా.
మంచిది.
చూసారా ఫ్రెండ్స్, ఇది చూడు ఇన్ని చేపలు ఎవరు కనపడతాయి ఫ్రెండ్స్.
అది తర్వాత వేసుకుంటారు.
ఇది కనిపించే అన్నీ అయ్యే. ఇక ఇక చూసారా ఒక్క వాటికి ఎన్ని పడ్డాయో, ఉపయోగం లేనివి. చూసారా, ఇట్లన్నీ పక్కన పడేసాం, మళ్ళీ ఏ పడతాయి అని చిరాకు వచ్చేసి.
నాకు తగ్గింది రాజు ఒకటేమో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకో వాటలాకి వచ్చారు ఒడ్డుకి. కొన్ని చైనా చేపలు పడ్డాయంట, చైనా చిప్పలు చూద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వస్తున్నా. పెద్ద చైనా చెప్ప ఒకటి పడింది, ఇంకోటి నాటు గుర్ర కూడా పడింది, ఇంకో చైనా చేపలు పడ్డాయి రెండు. అరే జారిపోయేది ఫ్రెండ్స్. ఇంకో పుల్లన్న ఒకటి తెచ్చేసాడు. ఈ వాటికి ఏ పడింది
పట్టుకో పానీ మాకు గట్టిగా నొక్కు.
ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ నుంచి అయితే లాక్కొస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగో చేపలు అయితే అడపదడప చిన్న చిన్నవి పడుతున్నాయి, చూసేరా.
ఏదో
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఒడ్డుకి లాక్కెళ్తున్నారు చూడండి, ఏం పడ్డాయో చూద్దాం. మోసి ఎక్కడికి పద, ఇది ఎడక పద, ఏడికి ఏడికి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎట్ట కొట్టుకులాడుతున్నాయి చూసారా. బో ఓరు నాయన, చూసారా, ఇది ఈ పడ్డాయి అక్కడ నుంచి లాక్కొస్తే. ఈ సంతానం నన్ను చంపినా కానీ సిగ్గులేదు వీటికి.
కత్తింది చూడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక బురద మట్ట పడింది చిన్నదే.
ఏం చేపలు దింగ దాంట్లో ఏమన్నా ఒకటి పడిపోయి
ఇదిగోండి ఫ్రెండ్స్ క్యాట్ ఫిష్లు, క్యాట్ ఫిష్ ఏది పెద్దది, అది చూసారు ఎంత ఉందో. ఇదిగోండి బురద మట్ట కూడా కనిపించింది ఫ్రెండ్స్. ఇదిగో అన్నా కదా ఇందాక వాడిని పెట్టుకున్నా, బురద మట్ట తీసేసాడు.
ఇదే గోతం ఇది
అలాగే చెప్ప ఒకటి తీసేస్తున్నాడు రూపా బాబాయ్. అదిగో ఇది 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 చూసారా ఎలా ఎదుర్కొన్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, మాకు ఉపయోగపడేది పెద్ద చెప్ప ఇది. ఇదే ఇది ఒక అర కేజీ పైన ఉంటుంది. వీటిలో మాకు ఉపయోగపడేవి ఏం లేవు ఫ్రెండ్స్.
మోసుకో చూడు,
ఇదిగోండి అన్ని క్యాట్ ఫిష్లే ఫ్రెండ్స్. దెయ్యం చేపలు అది చూసారా ఎట్లా ఆడుతుంది అది, దానికి ఉంది అది అక్కడ చూడండి చైనా చెప్తుంది ఒకటి.
మోసుకొచ్చి అవుతుందా
ఫ్రెండ్స్ ఇన్ని చేపలు చూసి అరే అన్న బాబా వెళ్ళిపోతున్నా
పోనీ వదిలి వేయు అలా పని చేయలే.
మూసి ఒకటి ఉన్నారుగా.
కానీ బాగా రెండు ఎప్పుడు పట్టు.
ఫ్రెండ్స్. ఇట్లయితే మళ్ళీ సంతానం పెరిగిద్దని బయటపడేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు ఎన్ని ఉన్నాయో నాయన, చెరువు నుండి కాలువ నుండి అదిగో ఒక్కో దెబ్బకు ఒక్కొక్కటి. ఎయ్ కాళ్ళలోకి వచ్చి సంతానం లేకుండా మళ్ళీ.
చిన్నప్పుడు కుంకుడుకాయలు కొట్టుకునే వాళ్ళని చూసారా? అట్లా
నేను ఆడగొట్టేది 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 ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని ఆడగొట్టేది ఆడగొట్టేది.
అది అడగపోతుంది.
దాన్ని దెబ్బ ఉన్నాయి ఉన్నాయి దీన్ని తగలడా.
కదలలేదు. నీ కాలు దగ్గర దాన్ని వీటిని రెండే అయ్యి అటు వల్ల.
బ్లడ్ బాగా అయింది. ఇగో ఇది చూసావా? చూస్తావా?
పులన్న చూసా ఎంత క్యాట్ ఫిష్ పట్టుకున్నాడు. ఇది పడింది, ఇది చూసి వాళ్ళే అనుకున్నాం, మోసం చేసింది, అందుకే దీనికి దెబ్బేశాడు. పడేయను పడే, దేనికి ఉపయోగం ఉంది. చూసారు ఎంత ఉందో, అదిగో కొడుకులాడుతుంది, గమ్మోహంది. ఇంకోటి అది అది
అరే పురి బయలుపోయింది, పురి చూడు ఎడ బయలుపోయింది.
ఎండలో కష్టపడుతుంటే వాళ్ళుగాని చెప్పి వచ్చింది అది.
పడిందా దానికి?
ఇగో శంకుల నుంచి వచ్చింది బ్లడ్,
వేసేసి నేను ఆడగొట్టేది దాన్ని.
శంకుల నుంచి వచ్చింది బ్లడ్.
ఇంకా ఇంకా ఎన్ని ఉన్నాయా?
పొలాలు తీసేసి అర్థం లేకుండా
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నిటిని ఇదిగో సాగు కొట్టేసి పడేసేసాం. ఎందుకంటే వీటి వల్ల చేపలు పెరగవు, ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. ఇవన్నీ అయ్యే.
చేపలు పెరగ అంటే ఇప్పుడు చూసాము రాగానే మధ్యలో అనుకుంటున్నారు వీళ్ళు.
ఆ మాట పులన్న అయితే ఈ 2-3 సార్లు తగిలేసరికి పెద్ద రాగండి తగిలింది అన్నాడు. ఇదిగోండి చూసారా ఎన్ని ఉన్నాయో చూసారా? చూస్తున్నారు, కనిపిస్తుందా? ఇది చూడు క్యాట్ ఫిష్ ఎంత ఉందో. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడే చూసారా, కనపడుతున్నాయా? ఆ వల్ల పడ్డ ఈడ్చుకొస్తాయి. స్వేట్ అయితే అయిపోయింది, వస్తున్నాము. అదిగో చూసారా, పట్టేసి వెళ్ళిపోతున్నాము. చేపల పైన ఒకసారి చూపిస్తాను మళ్ళీ పడిన చేపలన్నీ. అక్కడ పట్టిన చేపలు ఫ్రెండ్స్ కాలంలో ఇప్పుడు వల ఈడ్చుకొచ్చి పట్టాం కదా. ఇదిగో ఈ నాటు గురకలో, ఈ పెద్ద చిప్పలో, ఇదిగోండి చిన్న చిన్న బురద మట్ట ఒకటి పడింది. ఇదిగో ఈ చిప్పలు చూసారు. ఈ రోజు అయితే అట్లా వల లాక్కొచ్చినందుకు పడిన చేపలు అయితే ఇయ్యే ఫ్రెండ్స్. చూసారా ఇవన్నీ చిప్పలు. ఇదిగో ఒక బురద మట్ట, చిన్న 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 చిప్పలు, నాటు గురకలు చూసారా ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో ఇది వెళ్ళిపోతుంది చూడు భూమి మీద. టోటల్గా అయితే పడింది ఇవే ఫ్రెండ్స్. ఇక ఈ చెరువుల దగ్గరికి తీసుకొచ్చాము.
మట్టి కడగాలన్నాయి.